ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన మమ్మీలు ఎక్కడున్నాయో మీకు తెలుసా? ఇప్పటి వరకు ఈజిప్ట్లోని 2600 సంవత్సరాల నాటి ఫారో మమ్మీలు, చిలీ, పెరు దేశాలలో 7000 సంవత్సరాల నాటి Chinchorro మమ్మీలు పురాతనమైనవని మనకు తెలుసు. అమెరికాకు చెందిన నేషనల్ అకాడమీ ఆఫ్ సైన్సెస్ జర్నల్లో ప్రచురించబడిన ఒక అధ్యయనం ప్రకారం ఆగ్నేయ ఆసియా దేశాలైన దక్షిణ China, Philippines, Laos, Malaysia, Thailand మరియు ఇండోనేషియా త్రవ్వకాలలో 12,000 సంవత్సరాల నాటి మమ్మీలను కనుగొన్నారు. ఈజిప్ట్లోని మమ్మీలను నార చుట్టడం ద్వారా మరియు చిలీ ఎడారుల్లో మృతదేహాలను ఎండబెట్టడం ద్వారా మమ్మీలుగా చేశారు. కానీ ఇక్కడ మృతదేహాలను పొగబెట్టి, ఎండబెట్టి మమ్మీలుగా మార్చారు. నేటికీ ఆస్ట్రేలియా, పపువా న్యూ గినియాలోని కొన్ని తెగలు మృతదేహాలను పొగబెట్టి మమ్మీలుగా తయారు చేస్తున్నాయి. ఈ వీడియో మీకు వర్తి అనుకుంటే ఒక లైక్ చేయండి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.